Sullurpeta నియోజకవర్గం ప్రజలకు శిశురక్ష హాస్పిటల్ తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సహజ సిద్ధమైన కాన్పు కోరుకుంటున్నారా? సుఖప్రసవానికి సులువైన పద్ధతులు మన శిశురక్ష హాస్పిటల్లో. తొమ్మిది నెలల నిరీక్షణకు ఒక మధుర జ్ఞాపకంగా చేసుకోండి మీ శిశురక్ష హాస్పిటల్, ఆర్టీసీ బస్టాండ్ వెనుక, జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.
బాపట్ల జిల్లా చీరాలలో సంక్రాంతి సంబురాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి సందర్భంగా చీరాల మోహన్ థియేటర్లో రిలీజ్ అయిన నందమూరి బాలకృష్ణ సినిమా డాకు మహారాజ్ను ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి దంపతులు వీక్షించారు. మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి సినిమాను వీక్షించారు. సంక్రాంతి సందర్భంగా మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు స్వగ్రామమైన కారంచేడులో రెండు రోజులుగా సంక్రాంతి సంబురాలను కుటుంబ సభ్యులతో దగ్గుబాటి దంపతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
వస్తూ ఉంటారు. ఈ రోజున మీరు బాలకృష్ణ గారి సినిమా చూడటానికి ఇక్కడికి వచ్చారు ప్రత్యేకించి దాని.
ఒకటి, సంక్రాంతి రోజున సంక్రాంతి పండక్కి ఒక అంటే ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాని అందివ్వడం జరిగింది. అదేమిటంటే, ప్రజలకి సేవ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రజల గుండెల్లో ఆ సేవ చేసినటువంటి వ్యక్తి మిగిలిపోతాడు అనేటువంటి ఒక సందేశాన్ని ఈ సినిమా మాధ్యమంగా ఇవ్వటం జరిగింది. ప్రజాసేవే పరమావధిగా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ప్రజలు ఏ విధంగా పూజిస్తారు అనేటువంటి విషయాన్ని డాకు మహారాజ్ మాధ్యమంగా తెలియజేయడం జరిగింది. అండ్ అన్నింటికి మించి బాలకృష్ణ గారి నటన ఏదైతే ఉందో మనం చెప్పుకోని అవసరం లేదు. నటసింహం అనేటువంటి బిరుదు ఎనీహౌ వారికి ఉన్నది. అది ఒక రకంగా ఈ సినిమా మాధ్యమంగా మరి ఒక్కసారి ఆవిష్కృతమైందని చెప్పి భావిస్తూ, ప్రజలకి ఇంకొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ బాలకృష్ణ గారికి నా అభినందన తెలియజేస్తున్నాను. బాబీ గారికి కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. చిత్ర నిర్మాతకి, చిత్ర యూనిట్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా అభినందన నేను తెలియజేస్తున్నాను.